మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. లెంట్లో 38వ దినము పరిశుద్ధ గురువారం, నియమ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు అపోస్తుల కార్యాల గ్రంథం 27వ అధ్యాయం 33 నుండి 36 వరకు, యోహాను సువార్త 6వ అధ్యాయం 41 నుండి 51 వరకు, కీర్తన 130. నేటి ధ్యానాంశము చిర జీవన్నము, Everlasting Food. మన ప్రభు అయిన యేసయ్య నామములో మీ అందరికీ శుభాలు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, అందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవుని మహాకృపలో మనము ఈ విధమైన క్షేమాన్ని పొందుకుని ప్రభు యొక్క చిత్తములో దేవుని యొక్క ఆరాధికులుగా ఉండడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ అతి పరిశుద్ధమైనటువంటి వారములో ఈ గురువారము ప్రభు నియమ గురువారంగా, యేసు ప్రభు వారు చివరి భోజనంగా మేడగదిలో ఆయన జరిగించిన పస్కా బలిపశువుగా తన్ను తాను ఎలా సిద్ధపరచుకున్నారు అనే చారిత్రాత్మక ఆధ్యాత్మిక కార్యములు ఎన్నో మనము ధ్యానం చేయొచ్చు. ఈ యొక్క ధ్యానాంశము ఎంతో విశేషమైనది. ఇవ్వబడిన పాఠ్యభాగంలో యోహాను 6 అధ్యాయములో ఆయన 51వ వచనంలో పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారము నేనే అనే మాటను ఆయన ప్రస్తావించారు. ఈరోజు ప్రియమైన వారులారా, పస్కా బలి పశువుగా తన్ను తాను సిద్ధపరచుకుంటున్నటువంటి ప్రభు ధ్యానం చాలా గొప్పది. యూదులు ఆచరించే ముఖ్యమైన పండుగలో వారం వారం పండుగ అనగా లేవికాండం 23:3లో చూస్తాం మనం. రెండవదిగా పస్కా పండుగ లేక పులియని రొట్టెల పండుగ, లేవికాండము 23 అధ్యాయం 4 నుండి 8, నిర్గమకాండం 12 అధ్యాయం 1 నుండి 20. మూడోది పెంతుకోస్తు పండుగ, లేవికాండము 23 అధ్యాయం 15 నుండి 21. తర్వాత బూరల పండుగ, లేవి 23, 23, 25. ప్రాయశ్చిత్తార్థ పండుగ, లేవి 23, 26, 32. పర్ణశాల పండుగ, లేవి 23, 33, 43. ఈ పండుగలన్నింటిలో కూడా పస్కా పండుగ, పెంతుకోస్తు పండుగ, పర్ణశాల పండుగ యూదులకు చాలా ప్రాముఖ్యమైన పండుగలు. సంవత్సరంలో మొదటిసారి ఆచరించే పండుగ మాత్రం పస్కా పండుగగా మనం చూస్తాం. పండుగను 8 రోజులు జరుపుకుంటారు యూదులు. మొదటి నెల నిస్సాన్ అబీబ్ మాసం 14వ తేదీన ప్రారంభించబడి 21వ తేదీన ఇది ముగించబడుతుంది. 14వ తేదీన పస్కా బలి పశువుని వధించటం మనం చూస్తాం. మర్నాడు నుండి 7 రోజులు కూడా పులియని రొట్టెలను చేదుకూరలతో తినడం, అదేవిధంగా 8వ రోజు యూదా సమాజం అంతా కూడి ఆరాధన చేయడం, అప్పటితో పండుగ అనేది ముగించబడుతుంది. అసలు ఈ పండగ చేయడానికి ప్రధాన కారణం 430 సంవత్సరాల ఐగుప్తు చెరలో ఉన్నటువంటి వారికి దేవుడు విడుదల ఇచ్చాడు కాబట్టి దానిని గుర్తు చేసుకుంటూ ఈ పండగ ఆచరించడం అనేది మనం చూస్తాం. పస్కా, పాసోవర్, దాటిపోవటం. పులియని రొట్టెలు మార్పునకు గుర్తు. చేదు కూరలు అయితే ఐగుప్తులో యూదులు పొందినటువంటి చేదు అనుభవాలకు గుర్తుగా ఉంది. ఈ పండుగ ప్రతి సంవత్సరం జరుపుకోవాలి, తరతరాలు జరుపుకోవాలి. తద్వారా ప్రతి తరంలో కూడా దేవుడు అద్భుతంగా ఎలాగా ఐగుప్తు దాసత్వంలో నుంచి వారిని విడుదల చేశాడనే విషయాన్ని మర్చిపోకుండా జ్ఞాపకం పెట్టుకోవాలని యెహోవా ఇచ్చిన ఆజ్ఞ. నిర్గమ 12:14 నుండి 17. యేసుక్రీస్తు కూడా ఈ పండుగను జరిగించేటువంటి వాడు. 20 సంవత్సరాలు పైబడిన పురుషులు తప్పనిసరిగా ఈ పండగకు రావాలి, జరిగించాలి. యేసుక్రీస్తు తన మరణానికి ముందు చివరిసారి శిష్యులతో ఈ పండగ జరిగించడం అనేది మనం చూస్తాం. The last మీల్గా దీన్ని మనం సంబోధిస్తాం. ప్రియులారా, ఈ యొక్క ఏదైతే ఈ పస్కా బలి పశువుగా ప్రభువు సిద్ధపరిచేటువంటి దినముందో, గురువారము ఆయన మాండీ థర్స్డేగా, పవిత్ర గురువారంగా పస్కా భోజనం చేసిన సమయంలో ఆయన చేసినటువంటి విధానం ఎన్నో గొప్ప మార్పులను పస్కా ఆచరించే విధానములో దేవుడు తీసుకొచ్చాడు. అసలు పస్కా భోజన ఆచారము ఎలా ఉంటుంది అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు 13 ప్రధాన ఘట్టాలుగా పస్కా భోజనం ఉండడం మనం చూస్తాం. దీని కొరకు ప్రభు ఒక ఇంటిని సిద్ధపరచడం మనం చూస్తాం. యేసుక్రీస్తు తన శిష్యులతో, మీరు పట్టణమందు నా ఫలాని మనుష్యుని వద్దకు వెళ్ళి నా కాలము సమీపమైనది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కా ఆచరించదము బోధకుడు చెప్పుచున్నాడు, అతనితో చెప్పుడని చెప్పినప్పుడు, మత్తయి 26:18 చెప్పినప్పుడు వారు అలాగనే యేసు ప్రభు శిష్యులు ఏదైతే ఉన్నారో దానికి తగినట్లుగా మేడగదిని సిద్ధపరచడం చూస్తాం. మేడగది అంటే ఆ రోజుల్లోనే మేడ ఉంది, దానిపైన ఒక గెస్ట్ రూమ్ ఉంది అని అంటే వారు చాలా డబ్బున్నవారు. యోహాను మార్కు తల్లిదండ్రుల ఇల్లు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఆ ఇల్లు ఎంతో ఆశీర్వదింపబడింది. దేవుని కొరకు, దేవుని యొక్క సన్నిధి కొరకు, ప్రభు పస్కా ఆచరించడం కొరకు వారు ఆ గదిని దేవుని కొరకు ఇవ్వటం చాలా ఆశ్చర్యానికి, ఆనందానికి గురి చేసేటువంటి సంగతి. అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఏర్పాటు చేయబడిన పస్కా దేవుడు ఎన్ని మార్పులు తీసుకొచ్చాడో మనం చూడొచ్చు. అసలు పస్కా భోజనాచారానికి 13 ప్రధాన ఘట్టాలు ఉంటాయి. అవి ఏంటో ముందు తెలుసుకోవాలి. అసలు ఎలా ఉంటుంది పస్కా? పాత నిబంధనలో దేవుడు ఆచరించమన్న పస్కా విధానం ఎలా ఉంటుంది, order of worship, order of festival ఎలా ఉంటుంది అనేది మనం చూస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదట ఆశీర్వాదం ఇస్తారు, బెనడిక్షన్. రెండవదిగా ఒక కోప ద్రాక్ష రసం, ఫస్ట్ కప్ ఆఫ్ వైన్ పుచ్చుకోవడం మనం చూస్తాం. మూడోది చేతులు కడుక్కుంటారు, పరిశుభ్రమ, వాషింగ్ హ్యాండ్స్. చేదు ఆకుకూరలను ఒక విధమైన ద్రవంలో ముంచి తినడం గమనిస్తాం. ఐదవదిగా భోజన పదార్థాలు ఇతర పదార్థాలతో పాటు వధింపబడి అగ్ని చేత కాల్చబడిన గొర్రెపిల్ల మాంసం తీసుకుని వారు రాబడటం.
ఆరోది ఆశీర్వాదం, బెనడిక్షన్. తర్వాత రెండవసారి ద్రాక్షారసం చేదు ఆకులను ఆ బిట్టర్ హెర్బ్ సాసులో ముంచి తినడం. ఏడవది పస్కా భోజన ఆచారాన్ని గురించినటువంటి ప్రశ్నలు సమాధానాలతో సంభాషణ చేయటం. 8 హెల్లెల్ మొదటి విభాగం ముగింపుగా కీర్తన 113, 114 ఆ రెండు కీర్తనలు కూడా పాడడం, ఆ తదనంతరం ఆశీర్వాదం. 9 విందు యజమానుడు చేతులు శుభ్రపరచుకోవడం, పులియని రొట్టెకు మాంసానికి చేదు కూరలను పూసి సాసులో ముంచి ఒక్కొక్కరికి దానిని అందించడం చేస్తారు. 10వది ఒక్కొక్కరు అవసరమైనంత మట్టుకు భోజనం చేయడం. 11 చేతులు శుభ్రం చేసుకుని మూడవసారి ద్రాక్షారసం పుచ్చుకోవడం చేస్తారు. 12వదిగా హెల్లెల్ రెండవ భాగం అంటే కీర్తన 115, 178వ వచనంలో నుండి ముగింపుగా పాడటము గమనిస్తాం. 13 నాలుగవసారి ద్రాక్షారసం పుచ్చుకోవడం. ఈ 13 ఘట్టాలు ఏ విధంగా జరిగించబడ్డాయి అని మనం ఆలోచన చేస్తే, మొదట ఆశీర్వాదం ఇవ్వబడింది, ఇవ్వబడిన తర్వాత ద్రాక్షారసం తీసుకున్నారు, ఆ తర్వాత చేతులు శుభ్రం చేసుకోవడం జరిగింది. అయితే యేసు ప్రభు చేతులు శుభ్రం చేసే ఆ స్థానంలో పాదాలు కడగడం పెట్టాడు అక్కడ. ఆయన ఈరోజు మనం గమనించినట్లయితే ఆయన నడానికి తువాలు కట్టుకుని శిష్యుల యొక్క పాదాలన్నింటినీ కడగడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా ఆయన పై వస్త్రాన్ని పక్కన పెట్టి నడానికి కట్టుకుని నీళ్లు తీసుకుని శిష్యుల పాదాలు కడగడం మొదలుపెట్టాడు. అలా కడగపోతే నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు అని పేతురు ప్రశ్నకు జవాబుగా యోహాను 13:8 ప్రభు ఇవ్వడం మనం చూస్తాం. ప్రియులరా, ఈ విధంగా దేవుడు పస్కా దానిని ఆయన శిష్యులకు ఆజ్ఞ ఇచ్చాడు. ప్రభు శిష్యులకు ఆజ్ఞ ఇచ్చాడు. అలనాడు శిష్యులకు మాత్రమే కాదు, నేడు శిష్యులుగా ఉన్న మనము పాదాలు కడిగే స్థాయికి రావాలని ప్రభు ఆజ్ఞాపిస్తున్నాడు. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. మత్తయి 23:12. ఆ తదుపరి పస్కాలో నాలుగవ ఘట్టంగా చేదు కూరలను ముంచి తినడం. చేదు కూరలు అనేవి ఏ విధమైన చేదు అనుభవాలకు సాదృశ్యంగా ఉందో, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మత్తయి 26:20. అందరూ ప్రభువా నేనా నేనా అని అడుగుతున్నారు. నిజముగా మనుష్య కుమారుడు ఆయన గురించి వ్రాయబడినట్లు ఆయన అప్పగించే వారికి శ్రమ. అప్పుడు అందరూ నేనా నేనా అని అడుగుతూ ఉన్నప్పుడు ప్రభు చెప్తున్నటువంటి మాట, ప్రభు ఇస్తున్నటువంటి సమాధానం, అతడు ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడి ఉంది, దేవుడు ఆయన యందు మహిమపరచబడి ఉన్నాడు.
నేను వెళ్ళకపోతే, నేను వెళ్ళిన సమయము ఇప్పుడు వచ్చే ఉన్నది, అక్కడికి మీరు రాలేరు, కానీ మీకు ఒక కొత్త ఆజ్ఞ ఇస్తున్నానని ప్రభు ఒక కొత్త ఆజ్ఞనివ్వడం మనం చూస్తాం. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. నీవు ఎక్కడికి వెళ్ళినా నేను వస్తాను ప్రభువా అని చెప్పినప్పుడు ప్రభు అంటున్నాడు, నేను ఎవరో తెలియదని 3 సార్లు నువ్వు బొంగుతావు. రెండోసారి చేదు ఆకుకూరలలో ముంచి తిన్నారు. అలాంటి చేదు అనుభవాలు ప్రభువుకి కలగటం మనం చూస్తాం. ప్రభురాత్రి భోజన ఆచారం ప్రారంభించబడింది. పస్కా గొర్రె మాంసాన్ని భుజించారు. దాన్ని తింటూ ఉండగా యేసు పస్కా భోజన ఆచారం ప్రభురాత్రి భోజనం జరిగిస్తూ ఒక ముక్కను పట్టుకుని తీసుకుని ఆయన తీసుకుని తినండి, ఇది మీ కొరకు ఇవ్వబడిన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయడని చెప్పాను. లూకా సువార్త 22వ అధ్యాయము 19వ వచనం. ప్రభు ఆ యొక్క త్యాగ జీవితాన్ని జ్ఞాపకం చేసుకోమని చెప్తా ఉన్నాడు. తర్వాత ద్రాక్షారసం పట్టుకుని ఇది నా రక్తము, దీన్ని మీరు త్రాగండి అని చెప్పి నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయడని చెప్పాడు. దానికి ప్రభువుకి సాక్షిగా ఉండాలి అని, నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ద్రాక్షారసము కొత్తదిగా త్రాగు వరకు ఇకను త్రాగనని ప్రభు చెప్పిన మాటను జ్ఞాపకం చేస్తూ మత్తయి 26:29 మీరు దీన్ని ఎన్నిసార్లు ఆచరిస్తారు అన్నిసార్లు ప్రభు వచ్చే వరకు సాక్షులై ఉండాలి అనేటువంటి సందర్భాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లరా, ఈ విధంగా దేవుడు ప్రతి దానిలో కూడా పస్కా ఆచారంలో అన్నిటినీ ఆయన దాన్ని రెనోవేట్ చేశాడు, మార్చారు. మార్చి చారిత్రాత్మకమైనటువంటి ఆచారంగా దీన్ని ఆయన మార్చిన విధానాన్ని మనం చూస్తాం. ప్రభురాత్రి భోజన ఆచారంగా దీన్ని మార్చేశాడు. పస్కా మీల్ అనేది ఎలా మారిపోయిందంటే లార్డ్ సప్పర్గా మారిపోయింది ఈరోజు. Lord supper. అలాంటి క్రైస్తవులు దీన్ని పరిశుద్ధంగా ఆచరిస్తూ ప్రభురాత్రి భోజన ఆచారంలో ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలను మనం గమనిస్తూ ఉంటాం. పస్కా పండుగ ఇశ్రాయేల్ ఐగుప్తు దాస్యము నుండి దేవుని చేత మోషే నాయకత్వం క్రింద విమోచింపబడినటువంటి చారిత్రాత్మక సంఘటనలను తెలియజేస్తూ ఉంది. ఈ ఆచారం కేవలము ఇశ్రాయేల్కి మాత్రమే పరిమితం ఉంది, కానీ ప్రభురాత్రి భోజనము సర్వమానవాళికి సంబంధించింది. మానవులందరూ కూడా పాపము నుండి విమోచింపబడ్డారని చారిత్రాత్మక సంఘటనకు ప్రభు భోజన ఆచారము సంకేతంగా ఉంది. అది ఆచరించడం ద్వారా పాప బంధకం నుండి విమోచన మనకు. అది కేవలము ఒక ఆచారంగా చేస్తే దాని వలన మనం చాలా ప్రమాదంలో పడిపోతాము. అది దేవుడు తన బలి పశువుగా తన ప్రాణాన్ని అర్పించాడని గమనించుకుని మనం గమనించినప్పుడు దీనిని రూప సన్నిధి, ట్రాన్సబ్స్టాన్సియేషన్ అని అంటారు. అంటే క్రీస్తు శరీరము ద్రాక్ష నిజమైన క్రీస్తు రక్తంగా, నిజమైన క్రీస్తు శరీరంగా మారిపోతుందని రోమన్ కథోలిక్ సంఘం నేటికి విశ్వసిస్తుంది. దాని రూప సన్నిధి.
అయితే అక్షరార్థంగా వారు తీసుకుంటారు, కానీ చాలా సంఘాలు అక్షరార్థంగా కాదు, కానీ దానిని అలా మారతాయని కాన్సబ్స్టాన్సియేషన్ అంటే నన్ను జ్ఞాపకము చేసుకుంచుకున్నట్టుగా చేయుడని ప్రభువు చెప్పాడు గనక అది ఆ రూపంలోనికి అది అలాగున భావించి ప్రసన్నతను, దేవుని యొక్క ప్రసన్నత ఇందులో ఉంటుందని విశ్వసించి తీసుకోవడము. అలాగున ప్రభువుని మనము చాలా పరిశుద్ధంగా దీన్ని ఆచరించే వారంగా ఉండాలి. లార్డ్ సప్పర్ అనేది ప్రభు సంస్కారపు ఆరాధనలో పాల్గొనడం అని అంటే మనం దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు, తగ్గింపు, ఎదుటివాడిని ప్రేమించటం అనేటువంటి ఆజ్ఞలను మనం పాటించే వారంగా ఉండాలి. అదే రీతిగా జీవాహారము నేనే, ఇదిగో నన్ను ఎవరైతే తీసుకుంటారో, నాలో ఎవరైతే పాలిభాగస్తులుగా ఉంటారో వారు ఎప్పుడు బ్రతికుంటారు, జీవించే ఉంటారు. అలా చిరజీవంగా ఉండాలి అని అంటే ప్రియులారా, ప్రభు సంస్కారపు ఆరాధనలో ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మనము పాటించే వారికి ఉండాలి. ప్రభు తన సందేశంలో ఒక గొప్ప సత్యాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. నన్ను వెంబడించండి అని చెప్తున్నాడు, ఆజ్ఞలు పాటించండి అంటున్నాడు. ప్రభు ఇచ్చినటువంటి ఈ గొప్ప సత్యాలను మనమందరము కూడా జరిగించే వారంగా ఉండాలి. చివరిగా ఆయన హెల్లెల్ రెండవ భాగాన్ని కీర్తన 115, 118, ఆ రెండు కీర్తనలు, 115వ కీర్తన, 118వ కీర్తన, రెండు కీర్తనలు కూడా పాడి మరలా చివరిగా ద్రాక్షారసమును తాగి మేడగది నుంచి క్రిందకి దిగడం చూస్తాం. ప్రియులారా, ఈ యొక్క భాగాల్లో, ఈ యొక్క క్రమములో యేసు ప్రభుల వారు పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారముగా తన్ను తాను పరిచయం చేసుకుని ఆ జీవాహారము ఎవరైతే తీసుకుంటారో, ప్రభు సంస్కారములో ఎవరైతే పాలిభాగస్తులు ఉంటారో వారు నిత్యము జీవించుంటారు, ఎల్లప్పుడూ జీవించెదరు. క్రీస్తు కొరకు మనం అలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ జీవాహారాన్ని తీసుకుంటే ఆ జీవాహారము మన ప్రాణాలకు రక్షణగా ఉంటుంది. ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి 14 రోజులు ఉపవాసంలో ఉన్న వారిని పౌలు అంటున్నాడు, మీ ప్రాణాలు రక్షింపబడ్డానికి, మీ ప్రాణరక్షణ నిమిత్తం ఈ ఆహారం తీసుకోండి అని భౌతిక సంబంధమైన ఆహారాన్ని గురించి మాట్లాడుతూ ఆ ఉపవాసంలో ఉన్నటువంటి వారిని ఆధ్యాత్మికమైనటువంటి రక్షణ ఆనందంలో నడిపించడానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అప్పుడు ప్రార్థించి ఆ రొట్టెను వారికి ఇవ్వడం మనం గమనిస్తాం. అంటే అది దైవీకమైనటువంటి ఆహారంగా మార్చబడింది. ప్రియులారా, అలా క్రీస్తులో ఎవరైతే ఉంటారో, ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో, ఆయన మన ప్రాణాలు ఆయన కొరకు కనిపెట్టుకునే వారంగా, ఆయనలో ఉండే వారంగా ఉంటే అలాంటి వారికి కీర్తన 130లో తెలియజేసినట్లుగా క్షమాపణ, దేవుని యొక్క కృప, సంపూర్ణ విమోచన. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు నిన్ను విమోచించాడు అనే నమ్మకంతో ఆయనను నువ్వు తీసుకుని ఆయన ఇచ్చినటువంటి ఆ ఆజ్ఞను ప్రభు సంస్కారపు ఆరాధనలో నువ్వు పాల్గొనడం అని అంటే నిన్ను విమోచించినటువంటి ప్రభు ఆయనే అని నమ్మి ఆయనకు కృతజ్ఞతలు కలిగి జీవించడం.
ఈ నియమ గురువారం మనల్ని మనమే ప్రశ్నించుకుందాం, మనల్ని మనమే దేవునిలో సిద్ధపరచుకుందాం. ఆ మేడగది ఏర్పాటు కొరకు ఆ యజమానుడు క్రీస్తుకు లోబడ్డాడు. ఇదిగో యేసు ప్రభుల వారు ఆ యొక్క పస్కా ఆచార విధానాన్ని అంతా రెన్యువేట్ చేసి దాని అంతటినీ ఆధ్యాత్మికంగా మార్చారు. మీరు ఆచారయోగ్యంగా చేస్తున్నారు, అలా కాదు. ఇదిగో నేను మీ పాదాలు కడిగాను, మీరు అలాంటి మాదిరి కలిగి ఉండండి. రెండవ అంశం. మూడవదిగా నేను మీకు క్రొత్త ఆజ్ఞిస్తున్నాను, పొరుగువాడిని మీరు ప్రేమించండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. నాలుగవదిగా ప్రభు ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞలన్నిటిలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ చేదు కూరల అనుభవము, ఆ యొక్క శ్రమల గుండా ప్రయాణం చేస్తా ఉన్నాను నేను, మీరు అలాంటి శ్రమలలో, నా శ్రమలలో పాలిభాగస్తులుగా మీరు ఉండాలి. ఆ గొర్రెపిల్ల మాంసం తింటున్నప్పుడు ప్రభు చెప్తున్నటువంటి మాట, నా జ్ఞాపకార్థము దీన్ని తీసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయడని చెప్పాడు. ప్రభువుని ఎప్పుడు నీ జ్ఞాపకంలో ఉంచుకోవాలి. ఆయన నీ కొరకు చనిపోయాడు, నీకు విమోచన ఇవ్వడానికి ఆయన చనిపోయాడని జ్ఞాపకంలో మనము ఈ సంస్కారపు ఆరాధనలో పాల్గొనాలి. ప్రియులారా, అలాగున ప్రభు కొరకు నువ్వు జీవించగలిగితే, నిత్యము దీనిలో నువ్వు పాలిభాగస్తులైతే, జీవాహారమైనటువంటి క్రీస్తులో నువ్వు ఎలా ఉండగలిగితే, ప్రభు అంటున్న మాట ఏంటి తెలుసా? నువ్వు నిత్యము జీవిస్తావు, చిరజీవము నీకు కలుగుతుంది. అటువంటి ఆశీర్వాదము, దీవెన ప్రభు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. చిరజీవం బిడ్డలకు దయచేయండి ప్రభువా. నీలో జీవించే ధన్యత బిడ్డలకు అనుగ్రహించండి. నా మేడగది సిద్ధపాటు కొరకు, నీ కొరకు తన మేడగదినిచ్చినటువంటి యజమాని వలె మమ్మల్ని మార్చండి ప్రభువా. మేము తండ్రి పస్కా ఆచరించేటువంటి వారంగా మమ్మల్ని మేము తగ్గించుకున్న ప్రభు తండ్రి తగ్గింపు జీవితం కలిగి ఉండాలని నువ్వు సెలవిచ్చినట్లుగా అలా తగ్గింపు జీవితం మాకు దయచేయండి. మూడవదిగా ప్రభువా, మా జీవితంలో మేము తండ్రి పొరుగువాడిని ప్రేమించే వారంగా ఉండడానికి సహాయం దయచేయండి ప్రభువా. నాలుగవదిగా చేదు కూరల అనుభవము మా జీవితంలో శ్రమ అనుభవములు మాకు అనుగ్రహించండి. నీ కొరకు శ్రమ పడటము ధన్యము అనేటువంటి జీవన విధానం మాకు దయచేయండి. ఐదవదిగా ప్రభు, ఈ ప్రభు బల్ల మేము ఎప్పుడు తీసుకున్నా నిన్ను జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు మా కొరకు చేసిన కార్యాన్ని జ్ఞాపకం చేసి, సిలువ కార్యాన్ని, మాకు ఇచ్చిన విమోచన జ్ఞాపకం చేసి నీకు కృతజ్ఞతగా జీవించాలి. ఈ 5 గొప్ప ప్రాముఖ్యమైన అంశములు మా జీవితంలో ఉంచండి, ముందుకు నడిపించండి. ఈ నియమ గురువారం మా జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉంచమని, సంఘాన్ని దీవించండి, విశ్వాసాలను ఆశీర్వదించండి, మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించుగాక. ఆమేన్.